KARIMNAGAR జిల్లా జర్నలిస్టులు నూతన సంవత్సర వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. నగరంలోని సర్క్యూట్ రెస్ట్ హౌస్లో టియుడబ్ల్యూజే H143 ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు ఒకరినొకరు స్వీట్లు తినిపించుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. కొత్త సంవత్సరంలో మరింత గొప్పగా మేలు జరగాలని జిల్లా అధ్యక్షుడు మల్లికార్జున్ ఆకాంక్షించారు. ఇటీవల అందించిన ఇళ్ల స్థలాల్లో జర్నలిస్టులకు అపోహలు కలుగుతున్నాయని చెప్పారు. కొందరు ఇళ్ల స్థలాలు అందుకోలేకపోయినా జర్నలిస్టులు తీసేశారంటూ అసత్య ప్రచారాలు చేస్తున్నారని తెలిపారు. ఇలాంటి అసత్య ప్రచారాలను నమ్మవద్దని సూచించారు. ఎన్నో ఏళ్ల పోరాటాల అనంతరం ఇళ్ల స్థలాలు పొందారని తెలిపారు. అధికారులు విచారణ నిమిత్తం కొద్ది రోజులు వేచి చూడాలని సూచించారని చెప్పారు. రద్దు చేసినట్లుగా ఎక్కడా ప్రకటించలేదని తెలిపారు. అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా టియుడబ్ల్యూజే అధ్యక్షుడు బోనాల మల్లికార్జున్తో పాటు Gopal, senior journalist, photo video జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఆ ఇళ్ల స్థలాల విషయంలో చాలామందికి చాలా అపోహలు కలుగుతూ ఉన్నాయి. కొందరు ఇళ్ల స్థలాలు రద్దు చేశారని చెప్పేసి ఒక ప్రచారాన్ని కొంత కావాలనే క్రియేట్ చేస్తూ ఉన్నారు. అది అందులో ఎలాంటి వాస్తవం లేదు. అటువంటి అసత్య ప్రచారాన్ని ఎవరు నమ్మవద్దని ఈ సందర్భంగా మేము అందరినీ కోరుకుంటా ఉన్నాం. పూర్తి స్థాయిలో అర్హులైన జర్నలిస్టులు అందులో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా చాలా ఏళ్ల నుంచి ఎన్నో ఏళ్ల పోరాటం తర్వాతనే ఆ ఇళ్ల స్థలాలు రావడం జరిగింది. అందులో ఎవరికి కూడా ఎలాంటి సందేహాలు, అనుమానాలు అవసరం లేదు. ఇప్పటికే చాలామంది అందులో పనులు ప్రారంభించుకున్నారు. కొంతమంది రానివారు, కొంతమంది కావాలనే రాజకీయాలు చేయాలని జర్నలిస్టులలో కూడా కొన్ని సంఘాల వాళ్ళు చేసిన ఈ రాజకీయంలో కొంత అధికారులు కొంత సమయం వేచి చూడాల్సిందని చెప్పారు తప్ప ఇందులో ఎటువంటి సందేహం లేదు. జర్నలిస్ట్ అందరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఎలాంటి ఇప్పటివరకు అయితే ఎటువంటి రద్దు అనే విషయం గురించి కలెక్టర్ కానీ ఆర్డీఓ గారు కానీ అధికారికంగా ప్రకటన చేయలేదు. వాళ్ళని కూడా మా యూనియన్ తరఫున కలిస్తే కూడా అటువంటిది ఏం జరగలేదు. ఎవరైనా అనర్హులు ఉన్నారేమో విచారణ చేయమని చెప్పారు. దాని మీద విచారణ చేస్తామే తప్ప ఎటువంటి జర్నలిస్టులకు అన్యాయం చేయమని క్లియర్గా చెప్పడం జరిగింది.